శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి హై స్పీడ్ ట్రైన్ కారిడార్లు ప్రారంభించాలని రైల్వే మంత్రిని cm revanth Reddy కోరారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న cm revanth రాష్ట్రానికి రావాల్సిన పలు పెండింగ్ ప్రాజెక్టులపై చర్చించారు. శంషాబాద్ లో హై స్పీడ్ ట్రైన్ కారిడార్లకు 500 ఎకరాల స్థలాన్ని కేటాయిస్తామని చెప్పారు. దాంతో పాటు కృష్ణా వికారాబాద్ రైల్వే ప్రాజెక్టును త్వరగా పూర్తి చేయాలని కోరారు.
ఢిల్లీ పర్యటనలో ఉన్న తెలంగాణ cm revanth Reddy పలువురు కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రానికి రావాల్సిన నిధులు, పెండింగ్ ప్రాజెక్టులపై చర్చలు జరుపుతున్నారు. ఈ నెలాఖరులో బడ్జెట్ సమావేశం ఉన్న నేపథ్యంలో త్వరితగతిన నిధులు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ మేరకు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ను కలిసిన cm revanth Krishna Vikarabad రైలు మార్గాన్ని పూర్తిగా కేంద్ర నిధులతో చేపట్టాలని రిక్వెస్ట్ చేశారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన భూ సేకరణ వ్యయాన్ని మొత్తం రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందన్న విషయం ఇదివరకే తెలియజేశామని గుర్తు చేశారు. ఈ మార్గంలోని టేకల్కోడ్లో లైమ్ స్టోన్ నిక్షేపాలను గుర్తించామని, అలాగే సిమెంట్, జౌళి పరిశ్రమల కేంద్రంగా దానిని అభివృద్ధి చేసే ప్రయత్నాల్లో ఉన్నట్టు చెప్పిన cm revanth ఆ వివరాలను కేంద్ర మంత్రికి అందించారు. తాను ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గంతో పాటు కర్ణాటకలోని పలు సిమెంట్ పరిశ్రమలకు సమీపంలో కృష్ణా ప్రాంతం ఉందని చెప్పారు. కొడంగల్, టేకల్కోడ్, దౌలతాబాద్లను పారిశ్రామిక జోన్లుగా అభివృద్ధి చేస్తున్నట్లు వెల్లడించారు. ఇక హైదరాబాద్ చెన్నై, హైదరాబాద్ బెంగళూరు, హైదరాబాద్ పూణే హైస్పీడ్ రైలు కారిడార్లకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ సమీపంలో 500 ఎకరాల స్థలం కేటాయిస్తామని కేంద్ర మంత్రికి తెలియజేశారు.